ఓకే.
రైతులందరూ కూడా నమస్కారం. నా పేరు సూర్య. నేను జీనోమిక్స్ కంపెనీలో సేల్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనం జీనోమిక్స్ కంపెనీ వారి G X V two three two three వెయ్యి పది సెగ్మెంటు కొత్త రకం అనేది మనం ఇక్కడ డెమో ఇవ్వడం జరిగింది భూపాలపల్లి ఏరియాలో. రైతు మనతోటి ఉన్నాడు. ఇరవై గుంటలకు మనకు డెమో ఇచ్చాము, వేశాడు. సో ఎట్లుంది అనేది ఆయన అనుభవంలోనే తెలుసుకున్నాము. అన్న, ఈ జీనోమిక్స్ కంపెనీ వారి టూ త్రీ టూ త్రీ అనే వెరైటీ ఎట్లుంది, మీరు ఎన్నిసార్లు మందు కొట్టారు, మీకు ఎన్ని రోజులైంది, ఎప్పుడు కోతకు వస్తున్నారు ఏందని ఒకసారి మా రైతులకు చెప్పండి.
దీనికి ఒకేసారి
గట్టిగా మాట్లాడండి, గట్టిగా మాట్లాడండి.
దీన్ని నాటు వేసినాక ఒకసారి మందేసాము, మళ్ళీ రెండోసారి ఒకసారి వేసాము, లాస్ట్ దశలో మూడోసారి వేసి ఫస్ట్ ఒక దశకు మందు కొట్టినాము, మళ్ళీ లాస్ట్ దశలో ఒకసారి రెండు సార్లు మందు కొట్టినాము, మూడు సార్లు మందు వేసినాం.
ఓకే, మందు వేసినారు.
బాగానే ఉన్నది మంచిగా దిగుబడి.
ఎట్లా అనిపిస్తుంది అంటే ఇది వరకు ఇంతకంటే ఇంకా బాగా చూసినారా, పర్లేదా, లేకుంటే బాగా మంచిగా వచ్చింది, ఎట్లుంది?
ఇది పర్వాలేదు, కంకి దగ్గర ఉన్నది, గింజలు గింజ గింజ వరుస దగ్గర ఉన్నది, దిగుబడి కూడా మంచిగా వచ్చే ఆలోచన ఉన్నది.
ఓకే, గింజలు
రోగం ఏం రోగం లేకుండా వెళ్ళి వచ్చేసింది పొలం.
ఓకే,
మళ్ళీ దీనికి అగ్గి తెగులు ఇగ్గి తెగులు ఏం లేదు, ఓకే మంచిగా వచ్చేసి.
ఏం రాలేదు.